సాగర్ అవంతికకు పనిష్మెంట్ ఇవ్వడం చూసి ఆమె ఫ్యాన్స్ షాక్ అయ్యారు. మరోవైపు అవంతిక కళ్ళు పూర్తిగా చెమ్మగిల్లాయి. ఆమె చేసిన పనికి భారీ మూల్యమే చెల్లించాల్సి వచ్చింది. కానీ ఆ పనిష్మెంట్ సాగర్ వైపు నుండి వచ్చింది కాబట్టి దానిని తిప్పికొట్టే ధైర్యం ఎవరికీ లేదు. ఒకవేళ శంకర్ త్రివేది అక్కడ ఉన్నా కూడా సాగర్ వేసిన శిక్షను అతను మార్చలేకపోయి ఉండేవాడు. అవంతిక ధీరజ్ ఇంకొంచెం తెలివిగా మాట్లాడి ఉంటే బహుశా ఏదైనా మార్పు జరిగే అవకాశం ఉండేది. కానీ ఆ క్షణం సాగర్ నిర్ణయానికి వాళ్ళు తలంచాల్సి వచ్చింది. షాపింగ్ మాల్ నుండి బయటకు వచ్చిన తర్వాత రజిత వాళ్ళ ముగ్గురికి బాయ్ చెప్పి, ఇక మీరు కంటిన్యూ చేయండి, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళి చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి, ఇక బయలుదేరుతాను అని చెప్పింది. సాగర్ కూడా ఆమెను ఉండమని బలవంతం చేయలేదు. దానికి కారణం షాపింగ్ మాల్లో ఎన్ని సంఘటనలు జరిగిన తర్వాత ఖచ్చితంగా అవంతిక ఏదైనా తప్పుడు పనులు చేయడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. అందుకే రజిత వెళ్ళి ఆమె బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూస్తుందని అతనికి తెలుసు. అందుకే ఆమెను సాగర్ ఆపాలనుకోలేదు. ఆమె వెళ్ళిన తర్వాత అనూష ఒక్కసారిగా సాగర్ వైపు చూసి, బావా, నువ్వు ఎలా ఉండేవాడివి, ఎలా మారిపోయావు? ఇదివరకు నువ్వు ఒక చిన్న పిచ్చుకలా కనిపించేవాడివి, ఇప్పుడు ఎగిరే ఫీనిక్స్లా మారిపోయావు. నిన్ను చూసి ఆ సెలబ్రిటీ అవంతిక కూడా భయపడిపోయింది. నీకింత గొప్ప కాంటాక్ట్స్ ఉంటే నాకేదైనా అరబ్ దేశానికి చెందిన ఒక రాజును చూసి పెళ్లి చేయొచ్చు కదా, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తాను అంటూ సరదాగా అడిగింది. కాని నిజానికి ఆమెకు ఒక క్షణం పాటు సాగర్ని చూస్తే లోలోపల భయంగా కూడా అనిపించింది. అతని కోపాన్ని ఆమె ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు. అలాగే అతనిలో ఏదో తెలియని పవర్ ఉందని ఆమెకు అనిపించింది. ఆమె మాటలు విని సాగర్ నవ్వుతూ, అంటే నీ ఉద్దేశంలో నేను జీవితాంతం పిరికివాడిగానే ఉంటాననుకుంటున్నావు కదా అని అన్నాడు. ఇంతలో అఖిల మాట్లాడుతూ, అయినా మురారి ఇంత కఠినంగా ఉంటాడని నేను ఊహించలేదు. అతనికి స్వప్నలో గ్రూప్తో కాంటాక్ట్స్ బాగా ఉన్నాయనిపిస్తుంది. అందుకే ఒక ఫోన్ కాల్తోనే అవంతికను నేలపైకి దించేశాడు అని అంది. నిజానికి కాసేపటి క్రితం మాల్లో సాగర్ ఫోన్ చేసింది తన ఫ్రెండ్ మురారికని అనుకుంది అఖిల. అతని కారణంగానే అవంతిక తమకు క్షమాపణలు చెప్పిందని అనుకుంటుంది. కాని అందులో సాగర్ ప్రమేయం ఉంటుందని ఆమె ఊహించలేకపోతుంది. ఆ మాటలు విని సాగర్కు ఉక్రోషంగా అనిపించింది. తన భార్య తన గొప్పతనాన్ని గుర్తించలేకపోతుందని అతను లోలోపలే ఫీలయ్యాడు. దాంతో కొంచెం అసహనంగా ముఖం పెట్టి, నువ్వనుకుంటున్నట్లు ఆ మురారికి అంత పవరేమీ లేదు, కానీ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందిలే, దానితోనే ఇదంతా చేశాడు అన్నాడు. ఆమె దృష్టిలో దీనికంతటికీ కారణం మురారి అనే అభిప్రాయాన్ని అతను మార్చాలని అనుకోలేదు. అప్పుడు అనూష హఠాత్తుగా, బావా, Thank you so much, నువ్వు నిజంగా అద్భుతంగా చేశావు అంటూ ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుని చెంపపై కిసిచ్చింది. అనూష, నువ్వేం చేస్తున్నావ్? షాక్ అవుతూ అడిగింది అఖిల. ఏమైంది అఖిల? నేను నీ భర్తను కిస్ చేశానని నీకు జలసీగా ఉందా అని నవ్వుతూ అడిగింది అనూష. నాకేం జలసీ లేదు, కానీ ఇది పబ్లిక్ ప్లేస్, చుట్టూ మనుషులున్నారు అని చెప్తూ తడబడింది అఖిల. నిజానికి అనూష అంత హఠాత్తుగా సాగర్ని కిస్ చేస్తుందని ఆమె ఊహించలేదు. పైగా అది చూడగానే ఆమె మనసులో చిన్నపాటి కోపం కూడా వచ్చింది. కానీ దానిని బయట పడనివ్వకుండా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంది. సాగర్కు ఆ విషయం పూర్తిగా అర్థమైంది. దాంతో అతను కల్పించుకుంటూ, సరే ఇక టాపిక్ వదిలేయండి అంటూ తన చేతికి ఉన్న వాచ్ వైపు చూస్తూ, ఇంకా చాలా టైం ఉంది, కావాలంటే మీరు షాపింగ్ కంటిన్యూ చేయొచ్చు, వేరే మాల్కి వెళ్దామా అని అడిగాడు సాగర్. ఆ ప్రశ్నకు అఖిల, అనూష ఇద్దరూ ఒకేసారి సరే అని అనడంతో సాగర్ వాళ్లతో కలిసి షాపింగ్ చేయడం మొదలుపెట్టాడు. ముగ్గురు కలిసి ఆ రోజు వీధులన్నీ తిరుగుతూ పూర్తిగా ఎంజాయ్ చేశారు. చివరలో డిన్నర్ కూడా బయటే కానిచ్చేసి ముగ్గురు కలిసి సినిమా చూసి రాత్రికి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పటికే శైలజ నిద్రపోయింది. సాగర్ కూడా తన చేతిలో ఉన్న షాపింగ్ బ్యాగ్స్ అన్నీ సోఫాలోకి విసిరేసి అలసిపోయినట్లుగా వాటి పక్కనే కూలబడ్డాడు. మార్నింగ్ నుంచి బయట తిరగడం వల్ల నాకు చిరాగ్గా ఉంది. వెంటనే వేడి నీళ్లతో స్నానం చేసేయాలి. పదాకిలా, ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అని అంటూ అక్కడే ఉన్న సాగర్ వైపు చూసి, ఏం బావా, నువ్వు కూడా మాతో రావాలనుకుంటున్నావా అని కొంటెగా అడిగింది అనూష. ఆ మాట వినగానే సాగర్ ఒక క్షణం ఉలిక్కి పడుతూ భయంగా అఖిల వైపు చూశాడు. అనూష మాటలకు ఆమె ఎలా రియాక్ట్ అవుతుందోనని లోపల భయపడ్డాడు సాగర్. నిజానికి ఆమె మాటలకు అఖిలకి కూడా ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. దాంతో ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా సాగర్ వైపు చూసింది. దాంతో సాగర్ వెంటనే అక్కడి నుంచి లేచి, నేను బాగా అలసిపోయాను, రెస్ట్ తీసుకోవాలి అని అంటూనే అక్కడి నుండి గెస్ట్ రూంలోకి వెళ్ళిపోయాడు. తడబడుతూ వెళ్తున్న అతన్ని చూసి అనూష నవ్వుతూ, అక్కా, బావ ముఖం చూస్తుంటే నిజంగానే అతని మనసులో అలాంటి కోరికేదో ఉండే ఉంటుంది అంటూ నవ్వింది. అనూష, చేసిన అల్లరి చాలు, ఇక పద అంటూ ఆమె నెత్తిపై చిన్నగా మొట్టి సోఫాలో ఉన్న బ్యాగ్స్ తీసుకొని తన రూంలోకి నడిచింది అఖిల. ఆమె వెనకే ఫాలో అవుతూ వెళ్ళింది అనూష. ముందుగా ఫ్రెష్ అయి వచ్చిన అఖిల నైట్ డ్రెస్లోకి మారిపోయింది. అప్పటికే బెడ్ మీద పడిపోయి బోర్లా పడుకొని తన మొబైల్ చూస్తున్న అనూష తల తిప్పి అఖిల వైపు చూసి, అక్కా, నిన్నొకటి అడగనా అని అడిగింది. నేనడగొద్దన్నా నువ్వాగవు కదా, ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అని నవ్వుతూ అంది అఖిల. నీకు బావకు పెళ్ళై రెండేళ్లకు పైనే అయ్యింది కదా అని అడిగింది అనూష. అవును, ఎందుకలా అడుగుతున్నావ్? డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచొని నైట్ మాయిశ్చరైజర్ రాసుకుంటున్న అఖిల నవ్వుతూ అనూషాను తిరిగి ప్రశ్నించింది. ఇంతకు ముందు కన్నా నీ ఫిగర్ చాలా అట్రాక్టివ్గా ఉంది. చూస్తుంటే బావతో నీ లైఫ్ హ్యాపీగా గడిచిపోతుందని అనిపిస్తుంది అని అంది అనూష. ఆమె మాటలకు అఖిల వింతగా చూస్తూ, ఇంతకీ నువ్వేం అడగాలనుకుంటున్నావు అనూష, డైరెక్ట్గా అడుగు అని అంది. అడిగిన తర్వాత కోప్పడకూడదు, సరేనా? ముందుగానే అఖిల దగ్గర మాట తీసుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగింది అనూష. సరే, కోప్పడనులే, అడుగు అంటూ బెడ్పై కూర్చుంది అఖిల. నీ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగానే ఉంది కదా? అంటే అర్థం నైట్స్ అన్నీ కలర్ఫుల్గానే గడిచిపోతున్నాయా అని అడుగుతూ కొంటెగా నవ్వింది అనూష. ఆమె ప్రశ్న వినగానే అఖిల ముఖంపై చిరునవ్వు ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా, నువ్వనుకున్నట్లు నాకు సాగర్కి మధ్య అలాంటిదేం జరగలేదు అని కొంచెం మూభావంగా చెప్పింది. సాగర్ అఖిల ఇద్దరూ భార్యాభర్తల్లా మామూలు జీవితం గడుపుతున్నప్పటికీ ఇంకా వాళ్ళిద్దరూ ఒక్కటిగా దాంపత్య జీవితాన్ని ప్రారంభించలేదు. దానికి ప్రత్యేకమైన కారణం ఏమీ లేనప్పటికీ ఇద్దరి మధ్య ఏదో తెలియని ఒక అడ్డుగోడ ఉందని అనిపించింది. అఖిల మాటలు విని అనూష షాకవుతున్నట్లుగా లేచి కూర్చొని, నువ్వేమంటున్నావక్కా? మీ ఇద్దరికీ పెళ్ళై టూ ఇయర్స్ అయింది, ఇంతవరకు మీ ఫస్ట్ నైట్ కాలేదా? నిజంగా ఇది చాలా స్ట్రేంజ్ అని అంటూనే ఒక క్షణం ఆలోచించిన అనూష మళ్ళీ వెంటనే అఖిల వైపు చూసి, అయితే మీ ఇద్దరు పెళ్ళైన తర్వాత ఇన్ని రోజులు ఎలా గడిపారు అని అడిగింది. ఆ ప్రశ్నకు అఖిల ఏం సమాధానం చెప్పలేదు. కాని అసలు నిజమేంటంటే పెళ్లి సమయంలో సాగర్ పట్ల అఖిలకు ఎలాంటి ప్రత్యేకమైన అభిప్రాయాలు లేవు. అంతేకాకుండా వాళ్ళ పెళ్లి జరిగిన రోజు రాత్రి ముక్తా ఫ్యామిలీలోని స్వరూప్తో పాటు కొంతమంది వ్యక్తులు సాగర్తో బలవంతంగా డ్రింక్ తాగించారు. దాంతో సాగర్ తూలుతూనే ఫస్ట్ నైట్ జరుగుతున్న రూమ్కి వచ్చాడు. అతన్ని ఆ పరిస్థితుల్లో చూసిన క్షణం అఖిలకు అతనిపై చిరాకు కలిగింది. దాంతో ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రస్థానం మళ్లీ రాలేదు. ఈ మధ్యకాలంలో అఖిల అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. కాని ఎందుచేతనో శారీరకంగా అతనికి దగ్గర అవ్వలేకపోతుంది. ఇద్దరి మనసుల్లో ఒకరిపై ఒకరికి ప్రేమ, గౌరవం ఉన్నప్పటికీ ఆ ఒక్క విషయంలో మాత్రం ఇద్దరూ ముందడుగు వేయడానికి ప్రయత్నించలేదు. ఇదంతా విని వాళ్ళిద్దరి పరిస్థితిని అర్థం చేసుకున్న అనూష దీర్ఘంగా నిట్టూర్చి, సరే ఏం పర్వాలేదు, ఇప్పుడు నేను వచ్చేసాగా, మీ ఇద్దరిని ఒకటి చేయడానికి నేను హెల్ప్ చేస్తాను అని అంది. ఆ మాటలు విని అఖిల ఆశ్చర్యపోతూ, ఈ విషయంలో నువ్వేం హెల్ప్ చేస్తావ్ అని అయోమయంగా అడిగింది. పిచ్చి అఖిలక్క, మనసుంటే మార్గం ఉండదా? నువ్వు బావకు దగ్గరవ్వాలని కోరుకోవాలే కాని ఆటోమేటిక్గా దారి దొరుకుతుంది. దొరక్కపోతే మనమే సృష్టిద్దాం అని సింపుల్గా చెప్పింది అనూష.
అదెలా అని అడిగింది అఖిల. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, నీకే అర్థమవుతుంది అని అన్న అనూష అఖిల చేతిని పట్టుకుని బెడ్పై నుంచి లాగి సరిగ్గా డోరు ఎదురుగా నుంచోబెట్టింది. ఆమె ఏం చేస్తుందో అఖిలకి అర్థం కాకపోవడంతో అనూష, నువ్వేం చేస్తున్నావ్ అని అయోమయంగా అడిగింది. ఒక్క నిమిషం ఉండు, నీకే అర్థమవుతుంది అని అంటూ ఆ రూమ్ డోర్ని ఓపెన్ చేసి దగ్గరకు వేసి హెల్ప్ హెల్ప్ బావా హెల్ప్ అంటూ పెద్దగా అరిచింది అనూష. అదే సమయంలో ఫ్రెష్ అయి నిద్రకు ఉపక్రమిస్తున్న సాగర్ ఒక్కసారి అరుపులు విని వెంటనే బెడ్ దిగి పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే డోర్ తీశాడు. అదే సమయానికి సరిగ్గా అఖిల వెనుక నుంచొని ఉన్న అనూష అనుకోకుండా అఖిలపై పడిపోతున్నట్లుగా కనిపించింది. దాంతో అఖిల ముందుకు వాలి తన ఎదురుగా వచ్చిన సాగర్పై పడిపోయింది. సాగర్ కంగారులో అఖిల కింద పడిపోకుండా గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆ సమయంలో అఖిల శరీరం పూర్తిగా సాగర్ శరీరాన్ని తాకింది. ఊహించని ఆ సంఘటనకు అఖిల కంగారు పడినప్పటికీ సాగర్ కౌగిలిలో ఉన్న ఆమె సెక్యూరిటీగా ఫీల్ అవుతూ అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది. సాగర్ కూడా అఖిలకు ఏం కానివ్వకూడదని ఆమెను దగ్గరగా పొదివి పట్టుకున్నాడు. ఇద్దరికీ ఆ వెచ్చని కౌగిలి నచ్చడంతో ఒక్క క్షణం వరకు అలాగే పట్టుకొని ఉండిపోయారు. సాగర్ అసలు తాను ఎందుకొచ్చాడో కూడా మర్చిపోయాడు. అది చూసిన అనూష చిన్నగా నవ్వుకొని వెంటనే తన గొంతును క్లియర్ చేసుకుంటున్నట్లుగా శబ్దం చేసి, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ పెళ్లి కాని అమ్మాయిని నేను కూడా ఉన్నాను అంటూ వాళ్లకు గుర్తు చేసింది. ఆమె మాటలతో ఇద్దరూ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి వెంటనే ఒకరికొకరు దూరం జరిగారు. సాగర్ ఒక క్షణం తడబడినా వెంటనే సర్దుకొని అనూష వైపు చూస్తూ, ఏమైంది, నువ్వెందుకలా అరిచావు అని అడిగాడు. అప్పుడు అనూష వెంటనే తన ముఖంలోని ఎక్స్ప్రెషన్స్ను మారుస్తూ భయం భయంగా ముఖం పెట్టి, బల్లి బావా, బల్లి చాలా పెద్దగా ఉంది, ఒక్కసారిగా వాల్పై నుంచి నా పక్కనే పడింది, అందుకే భయంతో పెద్దగా అరిచాను అప్పటికప్పుడు కట్టుకథ క్రియేట్ చేసి చెప్పింది అనూష. ఆ మాటలు విన్న సాగర్ అనుమానంగానే ఆమె చూపించిన వైపు చూశాడు. కాని అక్కడ అతనికి ఏమీ కనిపించలేదు. దాంతో అతను are you sure అని అడిగాడు. షూర్ బావా, హండ్రెడ్ పర్సెంట్ షూర్ బావా అని తన పెద్ద పెద్ద కళ్ళను టపటపలాడిస్తూ చెప్పింది అనూష. అయినా సాగర్ వాళ్ళిద్దరి వైపు అనుమానంగా మార్చి మార్చి చూసి ఏదో అడగబోయాడు. కానీ ఇంతలో అతని పాకెట్లో ఉన్న మొబైల్ రింగ్ అవడంతో వెంటనే మొబైల్ తీసి చూశాడు. స్క్రీన్ పైన సబీనా పేరు కనిపించడంతో అతని నుదురు కొంచెం ఆశ్చర్యంతో ముడుచుకుంది. దాంతో వెంటనే సారీ, ఎక్స్క్యూజ్ మీ అని అంటూనే అక్కడి నుండి తన రూమ్ వైపుకు కదిలాడు. అప్పటిదాకా ఊపిరి బిగబట్టిన అఖిల ఒక్కసారిగా శ్వాస బయటకు వదిలి వెంటనే అనూష వైపు చూస్తూ, అనూష, అసలు నువ్వేం చేసావో తెలుసా? నాకైతే ఒక క్షణం గుండె ఆగినట్లయింది అని అంది. ఆ మాటకు అనూష నవ్వుతూ, ఏం కాదులే అఖిల, బావలో ఇప్పుడిప్పుడే చలనం మొదలవుతుంది. తప్పకుండా త్వరలోనే మీ ఇద్దరు ఒకటయ్యే రోజు వస్తుంది. ఆ రోజు నాకు thanks చెప్పడం మర్చిపోకు అని అల్లరిగా నవ్వింది. సరే సర్లే, పెద్ద ఆరిందలా మాట్లాడకు. నువ్వింకా పెళ్లి కాని అమ్మాయివి, ముందు ఆ విషయం గుర్తుపెట్టుకో. వీటన్నింటి గురించి వదిలేయ్. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. ఇక పడుకుందాం పదా, బాగా అలసటగా ఉంది, ముందు నిద్రపోవాలి అని అంటూనే ఇక అనూషకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండానే వెళ్ళి దుప్పటి ముసుగు తన్ని పడుకుంది అఖిల. కాని ఆమె మనసులో కాసేపటి క్రితం సాగర్ తనను హగ్ చేసుకున్న క్షణాలే మెదులుతూ ఉండడంతో దుప్పట్లో ఉన్న అఖిల ఆనందంతో సిగ్గుల మొగ్గైంది. మరోవైపు రూంలోకి వెళ్ళిన సాగర్ తన ఫోన్ స్క్రీన్ వైపు చూస్తూ, ఈ టైంలో మేడం ఎందుకు కాల్ చేశారు? నేనిచ్చిన టాబ్లెట్స్ మొత్తం ఒకేసారి వేసుకున్నారా ఏంటి? అది ఏదైనా రియాక్షన్ ఇచ్చిందా అని ఆలోచిస్తూనే హడావుడిగా కాల్ లిఫ్ట్ చేసి, హలో సబీనా మేడం అని అన్నాడు. హలో సాగర్, సారీ, నిన్నేమైనా డిస్టర్బ్ చేశానా? మర్యాదగా అడిగింది సబీనా. అదేం లేదు మేడం, కానీ ఈ టైంలో ఎందుకు కాల్ చేశారో అర్థం కాలేదు అని అన్నాడు సాగర్. ఏం లేదు, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, అందుకే కాల్ చేశాను అని అంది సబీనా. దాంతో సాగర్ ఆమె ఏం చెప్పబోతుందో అని ఇంట్రెస్ట్గా ఎదురుచూస్తూ, చెప్పండి మేడం అని అన్నాడు. నెక్స్ట్ రాబోయే మండే రోజున కిల్లింగ్ మీటింగ్ జరగబోతుంది అని చెప్పింది సబీనా. కిల్లింగ్ మీటింగా అని ఆశ్చర్యపోతూనే, అదేం మీటింగ్ మేడం అని ఇంట్రెస్టింగ్గా అడిగాడు సాగర్. సబీనా చెప్పిన కిల్లింగ్ మీటింగ్ దేని గురించి జరగబోతుంది? దాని గురించి తెలుసుకున్న సాగర్ ఏం ప్లాన్ చేశాడు? సాగర్ చేతిలో అవమానించబడిన అవంతిక నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.